అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది నీలా గారు. ఎందుకు ఏడుస్తున్నావు? మార్నింగ్ నుండి డల్గా ఉన్నావు, ఏంటి సంగతి అంటే ఏం చెప్పడం లేదు. ఆఫీస్ కూడా వెళ్ళలేదు. బయటికి తీసుకువస్తే కొంచెం ఫ్రీ అవుతావనుకుంటే ఇంకా ఏడుస్తున్నావు. గీత, ఒకసారి తలెత్తి చూడు, అందరూ మనల్నే చూస్తున్నారు అంటుంది మధు. ఇక అజయ్ గారు, సార్ ఆ ఫోటోలో ఉన్నవాడు వీడే, మధులిక బ్యాగ్ దొంగతనం చేసిన వాడిని తీసుకువస్తాడు. రేయ్ బ్యాగ్ ఎక్కడ్రా అని అజయ్ వాడి రెండు చెంపలు వాయిస్తాడు. సార్ కొట్టకండి, బ్యాగ్ వేరే చోట ఉంది. సరే పద, బ్యాగ్ ఎక్కడ ఉందో అక్కడికి. బ్యాగ్లో మనీ లేకపోవాలి, నిన్నక్కడే షూట్ చేసి పారేస్తాను పద అని అజయ్, రఘునందన్, దొంగ కలిసి దొంగ చెప్పిన ప్లేస్కి వెళ్తారు. దొంగ బ్యాగ్ తీసుకువచ్చి ఇస్తాడు. అజయ్ బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తాడు. దాంట్లో 10,000 మనీ తగ్గుతాయి. ఏంట్రా దీంట్లో 10,000 తగ్గాయి? సార్ అది అని నసుకుతూ ఉంటాడు దొంగ. రఘునందన్ కొట్టబోతాడు. సార్ ఇస్తాను అని తన పాకెట్లో నుండి 5,000 తీసి ఇస్తాడు. సార్ మిగిలినవి నైట్ మందికి అయిపోయాయి అంటాడు. రఘునందన్ గారు, మీరు వీడిని స్టేషన్కి తీసుకెళ్ళండి, నేను వాళ్ళకి మనీ ఇచ్చి వస్తాను అని అంటాడు అజయ్. రఘునందన్ దొంగను తీసుకువెళ్తాడు. అజయ్ గీత నెంబర్కి కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతుంది. కానీ గీత కాల్ లిఫ్ట్ చేయదు. మధులికకి ఫోన్ చేస్తాడు. గీత ఎందుకు ఏడుస్తున్నావు అనేది చెప్పవా? చెప్పకపోయినా పర్వాలేదు, ఆర్డర్ చేసింది వేస్ట్ అవుతుంది, తినవే ప్లీజ్ అంటూ ఉంటుంది మధులిక. మధులిక ఫోన్ రింగ్ అవుతుంది. నువ్వు తినవే అంటుంది. నెంబర్ కొత్తది, ఎవరై ఉంటారు అని కాల్ లిఫ్ట్ చేస్తుంది మధు. మధులిక గారు, నేను అజయ్ని, మీతో మాట్లాడాలి, చార్మినార్ పక్కనున్న సయ్యద్ హోటల్ దగ్గరికి రాగలరా అంటాడు. అజయ్ గారు, మేమక్కడికి రావడం కుదరదు, కావాలంటే రేపు కలుస్తాం అని ఫోన్ కట్ చేస్తుంది. ఎవరు మధు అని అడుగుతుంది గీత. ఇంకెవరు, ఆ పోలీసు. దొంగ దొరికాడంటనా? అదేం లేదు, ఏదో మాట్లాడాలంటూ కలవాలంటున్నాడు. దొంగను పట్టుకోలేడు కానీ దీనికి మాత్రం ఏం తక్కువ లేదు అంటుంది మధులిక. ఇక అజయ్, ఏంటి ఈ అమ్మాయి చెప్పేది మొత్తం వినదా? తనకి డబ్బులు వద్దా? ఇంకోసారి ట్రై చేద్దాం అని మళ్ళీ కాల్ చేస్తాడు. మళ్ళీ తనే హలో చెప్పండి అంటుంది. మీరు రాలేకపోతే నేను వస్తాను, అడ్రస్ చెప్పండి అంటాడు. అడ్రస్ అని టేబుల్ నెంబర్లో 10 నెంబర్ అని చెప్తుంది. సరే నేనెక్కడికి 5 మినిట్స్లో వస్తాను, ఆ పోలీస్ ఇక్కడికి వస్తున్నాడు అంటుంది మధు. ఇక్కడికా అంటుంది గీత. అవును, తనని చూసైనా ఏం వద్దనకుండా తింటావు, 5 మినిట్స్ అవుతుంది. అజయ్ అక్కడికి వస్తాడు. హాయ్ గీత, ఏంటి ఎలా ఉన్నావు అంటాడు. నేను మార్నింగ్ నుండి అడుగుతుంటేనే చెప్పడం లేదు, మీరు గీత ఎందుకు అలా ఉన్నావంటే చెబుతుందా అంటుంది మధు. అడిగే విధానంలో అడిగితే ఎవరైనా చెప్తారు అంటాడు అజయ్. అవునా, మాకు తెలీదు, మీరు ఒకసారి మాట్లాడి చూడండి, మీకే తెలుస్తుంది అంటుంది మధు. గీత గారు, మీరు మనం కలిసినప్పుడు ఒక మాట అన్నారు గుర్తుందా? నేను మీకు కావాల్సిన వాళ్ళలాగా కనిపించానని. అది నిజమైతే ఎందుకు ఏడుస్తున్నావు అనేది చెప్పు.
అజయ్ గారు, ఈరోజు నా తమ్ముడి బర్త్డే. వాడికి ఎప్పుడు ఫస్ట్ విషెస్ నేనే చెబుతాను. లాస్ట్ 2 ఇయర్స్ నుండి చెప్పడం కుదరలేదు. ఆ విషయం గుర్తుకు వచ్చి ఇలా ఉన్నాను అంటుంది గీత. దానికి ఇలా ఉంటారా? ఫోన్ చేయండి, అది చాలకపోతే వీడియో కాల్ చేయండి, అది చాలకపోతే తనకి గిఫ్ట్గా ఏదిస్తారో అది కొరియర్లో పంపించండి అని అంటాడు. గీత గారు, నీకు ఒక విషయం చెప్పనా? మధులిక అజయ్ ఏం చెబుతాడు అని అజయ్ వైపే చూస్తుంది. మిమ్మల్ని చూసిన మొదటిసారే మీలో నాకు నా చెల్లెలు కనిపించింది. తను మీలాగే చాలా అమాయకురాలు. నేను జాబ్ కోసం ఇక్కడికి వస్తుంటే నన్ను వదిలిపెట్టి ఉండలేక మీలాగే బాధపడేది. మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు నా చెల్లెలే గుర్తుకు వస్తుంది. మీరేమీ అనుకోపోతే మిమ్మల్ని నా చెల్లెలు అనుకోవచ్చా అంటాడు. అజయ్ గారు, మీతో నేను నైట్ అన్న మాట గుర్తుంది కదా? ఆ కావాల్సిన మనిషి ఎవరో కాదు, నా తమ్ముడే. మీ అమ్మగారితో మాట్లాడితే మా అమ్మతో మాట్లాడినట్టే ఉంది. నాకు అన్నయ్య ఎవరూ లేరు. మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చా అంది గీత. ఏం డౌట్ లేకుండా పిలవచ్చు, కానీ మీరెప్పుడూ అజయ్ గారు అని పిలవకూడదు, అన్నయ్య అనే పిలవాలి అంటాడు అజయ్. నాది ఒక కండిషన్ అంటుంది గీత. అదేంటంటే మీరు కూడా నన్ను గీత అని పిలవాలి, దాని పక్కన గారు అని పెట్టకూడదు అంటుంది. మీ అన్నా చెల్లెళ్ళ సెంటిమెంట్ అయిపోతే ఇంక తింటావా? పొద్దున్నుండి ఏం తినలేదు, నాకు ఆకలిస్తుంది, ప్లీజ్ అంటుంది మధు. చూడన్నయ్య, మనల్ని ఇలా చూసి కుళ్ళుకుంటుంది అని అంటుంది గీత. అదేం లేదు, ముందు తినండి అంటుంది మధు. ముగ్గురు భోజనం చేస్తారు. అన్నయ్య ఎందుకు మమ్మల్ని కలవాలన్నారంట అంటుంది గీత. వచ్చిన సంగతే మర్చిపోయాను, దొంగ దొరికాడు. మనీ ఇద్దామని నీకు ఫోన్ చేస్తే కలవలేదు, అందుకని మధులిక గారికి ఫోన్ చేశాను. గీత మధులిక వైపు చూస్తుంది. మధులికకి ఏం చెప్పాలో తెలియక తలదించుకుంటుంది. ఇదిగో మీ బ్యాగ్ అని మధులిక చేతికి ఇస్తాడు. దాంట్లో 5,000 మనీ తగ్గాయి, వాడు నైట్ మందు కోసం తీసుకున్నాడంట అంటాడు. ఏం కాదులే, ఈ డబ్బులు దొరకడమే కష్టం అనుకున్నాము అంటుంది. నీ ఫ్రెండ్ నేనే తీసుకున్నాను అనుకుంటుంది అని అజయ్ మధులిక వైపు చూస్తాడు. నేనేమి అలా అనుకోను, నేనేమి అంత రాక్షసిని కాదు అంటుంది మధు. మీరు బయట కనకపోయినా మనసులో అలానే అనుకుంటారులే, ఈ బిల్ నేను కడతాను, అప్పుడు 5,000 బ్యాలెన్స్ అవుతాయి అని బిల్ తీసుకుంటాడు అజయ్. ఆ మాటకి మధులిక తల ఎత్తి కోపంగా అజయ్ని చూసి, అవసరం లేదు, నా మనకి తిరిగి ఇచ్చినందుకు మీకే నేను పార్టీ ఇస్తున్నాను అనుకోండి, మనీ నేనే కడతాను. బిల్ తీసుకొని మనీ బేరర్కి ఇస్తుంది. పద గీత అని మధులిక లేచి వెళ్తుంది. అన్నయ్య నేను వెళ్తాను. మధు వెనక గీత కూడా వెళ్తుంది. గీత స్కూటీ స్టార్ట్ చేస్తుంది. మధులిక ఎక్కువబోతుంది. అప్పుడు అజయ్, మధులిక గారు మీతో ఒక మాట అంటాడు. మధులిక అజయ్ దగ్గరికి వస్తుంది. ఏంటి అంటుంది. నీట్గా షేవ్ చేసుకుని ఫార్మల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ మంచి వాళ్ళు కాదు, నాలా ఉన్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు. మీరు డాక్టర్, మీరు అలా అనుకోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది.
గీత అనుకుందంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి. మీరు అంటాడు అజయ్. I'm sorry అంటుంది మధు. సారీ చెప్పడం డాక్టర్స్కి అలవాటు కాకూడదు, అది చాలా ప్రమాదం, అలవాటు చేసుకోకండి, ఇదే చెప్పాలనుకున్నాను, ఇంకా మీరు వెళ్ళండి అంటాడు. అజయ్ తన జీప్ దగ్గరికి వెళ్తాడు. జీప్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. మధులిక స్కూటీ ఎక్కుతుంది. గీత మధులిక ఇంటికి బయలుదేరుతారు. గీత ఇవిగో నీ మనీ అని ఇస్తుంది. నీ దగ్గరే ఉంచుకో, నాకిప్పుడు అవసరం లేదు అంటుంది గీత. నీకు అవసరం లేకపోయినా నేను ఇవ్వాలిగా, నీ అకౌంట్లో ఉంటుంది. సరే రేపు బ్యాంకుకి వెళ్ళి అకౌంట్లో మనీ వేద్దాం, ఇప్పుడు ఇంటికి వెళ్దాం అనుకుంటారు. వద్దు, మనీ పోయినప్పటి నుండి నా దగ్గర ఉంచాలంటే భయంగా ఉంది. అది కాకుండా రేపు శనివారం బ్యాంకుకి హాలిడే, ఇప్పుడు వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేద్దాం పదా అంటుంది. ఏది పట్టు పడితే అదే, నీ మాట ఎందుకు కాదనాలి, బ్యాంకే వెళ్దాం పదా అని ఇద్దరూ బ్యాంక్ వెళ్ళి గీత అకౌంట్లో మనీ డిపాజిట్ చేసి ఇంటికి వచ్చారు. టైం రాత్రి 9 అయింది. గీత తన బెడ్రూమ్లో బుక్ చదువుకుంటుంది. మధులికకి అజయ్ అన్న మాటలే గుర్తొస్తున్నాయి. ఏం చేయాలో తెలియక రూమ్ అంతా కాళ్ళు గాలిన పిల్లలా తిరుగుతుంది. నేను గీతతో మాత్రమే అన్నాను, ఆ మాటలు తనకెలా తెలిసినట్టు? గీత ఎవరికీ చెప్పదు. తను నాతో పాటే అజయ్ని కలిసింది. ఇక అజయ్కి ఎలా తెలిసింది? నిజంగా నేను అనుకున్నది తప్పే. గీత చెప్పినట్టు తను చాలా డీసెంట్. నేనన్న మాటలకి అందరికీ సారీ చెప్పాలి. ఎలా? గీతను అడుగుదాం అని మధులిక గీత రూమ్కి వస్తుంది. గీత పక్కన కూర్చుంటుంది. గీత అంటుంది. హా అంటుంది గీత. గీత అని మళ్ళీ పిలుస్తుంది. హా అంటుంది మళ్ళీ గీత. ఎప్పుడు చూసినా బుక్ పట్టుకొని కూర్చుంటావు, నేనా డాక్టర్స్ కోర్స్ చదువుతుంది నువ్వా? గీత దగ్గర బుక్ లాక్కొని పక్కనున్న టేబుల్ మీద పెడుతుంది మధు. ఎందుకే బుక్ లాక్కున్నావు? స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇవ్వవే అంటుంది గీత. ముందు నేను అడిగేదానికి సొల్యూషన్ చెప్పు, అప్పుడే నీ బుక్ ఇస్తాను అంటుంది మధు. ఏంటో చెప్పు అంటుంది గీత. నేను అజయ్ని చాలా తప్పుగా అనుకున్నాను, తను నన్ను పాజిటివ్ అనుకోవాలంటే ఏం చేయాలో చెప్పు అని అడుగుతుంది. సారీ చెప్పు అంటుంది గీత. అది మాకు తెలీదా, చెప్పాను అంటుంది మధు. ఏమన్నాడు? డాక్టర్ సారీ చెప్పటం అలవాటు చేసుకోకూడదు, అది వాళ్ళ ప్రొఫెషన్కి ప్రాబ్లం అవుతుంది అన్నాడు. సరిపోయింది, నీకు ఇలానే జరగాలి అని నవ్వుతుంది గీత. నవ్వావంటే చంపేస్తా అని గొంతు పట్టుకుంటుంది మధు. వద్దు వదిలే చేస్తానే అనగానే మధులిక వదిలేస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు ఏం చేస్తావు? అది తెలియకనే కదా నిన్నడుగుతుంది. నేనేం చేయగలను? సరే ఒకటి చెయ్యి, రామ్ నిన్ను పండక్కేమైనా చేస్తే వాళ్ళకి చేసి తెమ్మన్నాడు కదా, రేపేమైనా చేసుకుని వెళ్ళు, సత్యాన్ని మిగిలిన వాళ్ళని ఇంప్రెస్ చెయ్యి అంది గీత. ఎస్ మంచి ఐడియా, రేపే చేస్తాను, నాతో పాటు నువ్వురా అంది. నేనెందుకు, నాకు రేపు వేరే పనే ఉంది, కుదరదు అంటుంది గీత. ఏం పని నీకు? రేపు హాలిడేనే కదా, నాకు లేకపోయినా వస్తానంటుంటే.
అది నీ అవసరం, నా అవసరం కాదు అంటుంది గీత. ఒక విషయం చెప్పు, ప్రతి శనివారం ఎక్కడికి వెళ్తావు నువ్వు అని అడుగుతుంది మధు. ఫ్రెండ్ని కలవడానికి అంటుంది గీత. తన దగ్గరికి నువ్వెళ్ళడం తప్పితే తను రాదెందుకు అని అడుగుతుంది మధు. తనకి కుదరదు, తనని చూడకుండా నేనుండలేను అంటుంది గీత. ఎవరే నీకు అంత ఇంపార్టెంట్ పర్సన్ అని అడుగుతుంది మధు. తను అమ్మాయే, అబ్బాయి కాదు అంటుంది గీత. సరే ఆ అమ్మాయి పేరైనా చెప్పు అంటుంది మధు. టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది, నేను రేపు వస్తాను ఓకేనా అంటుంది గీత. పేరు చెప్పడానికి ఏమైంది అని అంటుంది మధు. నీకు రేపు నేను నీతో రావడం కావాలా లేక అమ్మాయి పేరు కావాలా అంటుంది గీత. నువ్వు రావడమే కావాలి అంటుంది మధు. అయితే నువ్వన్నీ రెడీ చేసుకో, రేపు వెళ్దాం, ఇప్పుడు నిద్రపో అంటుంది గీత. Good night Geetha. ఓయ్ ఏంటి? నా బుక్ అంటుంది గీత. ఎప్పుడూ బుక్ చదువుతూ చావు. బుక్ బెడ్ మీద పెడుతుంది. బుక్లో చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నువ్వు ట్రై చేయి అంటుంది. వద్దులే తల్లి, ఉన్న సిలబస్ బుక్సే చదవలేకపోతున్నా, మళ్ళీ ఇవే కూడా చదివాను, నువ్వే చదువుకో, బాయ్ అండ్ గుడ్ నైట్ అంటుంది. ఆ తర్వాత ఉదయం మధులిక కాఫీ తాగుతూ టీవీ చూస్తుంది. గుడ్ మార్నింగ్ మధులిక అంటుంది. గుడ్ మార్నింగ్ గీత. ఏంటి లేటుగా లేచావు? నిన్న బుక్ చదువుతూ ఉన్నాను కదా, బుక్ అయిపోయేసరికి లేట్ అయింది, కానీ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్, నీకు చెప్పనా అంటుంది గీత. వద్దు, మార్నింగ్ నా బుర్ర చెడగొట్టుకోవటం ఎందుకు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటుంది వేస్ ఫెలో అని గీత ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. మధులిక వంటగదిలో ఉంటుంది. ఏం చేస్తున్నావు మధు అంటుంది. నువ్వే చెప్పావుగా వాళ్ళకి ఏదైనా చేసుకొని తీసుకువెళ్ళమని, అందుకే వాళ్ళ కోసం స్వీట్ అండ్ హాట్ చేస్తున్నాను అంది. మధు, ఇవన్నీ చేయడం ఎక్కడ నేర్చుకున్నావు? అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా కష్టం అనిపించింది ఫస్ట్, తర్వాత చాలా ఈజీ అనిపించింది. ఇప్పుడు నేనే కొత్త రెసిపీస్ అండ్ స్వీట్స్ చేస్తున్నాను. ఇప్పుడు అవి ట్రై చేయకు, వాళ్ళు తిన్నారంటే అజయ్ క్షమించడం కాదు, ఎవ్వరూ క్షమించరు అంటుంది గీత. నిన్న నువ్వు తిన్న స్వీట్ నేను కొత్తగా ట్రై చేసిందే, నువ్వు తిని బానే ఉన్నావు కదా అంటుంది. అప్పుడు గీత అవునా అని కళ్ళు పైకేస్తుంది గీత. నీకు ఇంకా మాటల్లేవు కానీ వెళ్ళి నా పని నేను చేసుకుంటాలే, నువ్వంతా చెప్పనక్కర్లేదు అని గీత హాల్లోకి వెళ్ళి కూర్చుంటుంది. టీవీ సౌండ్ గట్టిగా పెట్టి మూవీ చూస్తుంది. గీత సౌండ్ తగ్గించు, నేను తగ్గించను అంటుంది. తగ్గించవే, చెవులు అదిరిపోతున్నాయి. అయినా నేను సౌండ్ ఎక్కువ పెడితే నీకు నచ్చదు కదా, మరి నువ్వే పెడుతున్నావు అంటుంది మధు. ఇప్పుడు సౌండ్ ఎక్కువ పెట్టుకుని వినాలనిపించింది, వింటున్నా అంటుంది గీత. అర్థమైందిలే, నేను నిన్నన్నందుకు ఏం అనడం చేతకాక ఇలా చేస్తున్నావు అని మనసులో అనుకుంటుంది మధు. గీత సౌండ్ తగ్గించు, చిరాగ్గా ఉంది అంటుంది. దీన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని గీత మనసులో అనుకుని సౌండ్ తగ్గిస్తుంది. Thanks తల్లి, ఇంకా పెంచుతాం అనుకున్నా అని మనసులో అనుకుని మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేస్తుంది మధు. గీత సుధీర్ గాడి పెళ్లి గోల ప్రోగ్రాం వస్తుంది. రేయ్ కొంచెం పెద్దవి పోయి, లేకపోతే ఇంకా రెండు ఎక్కువ పోయి సరిపోవాలి కదా, ఇంకెన్ని తింటావే కుంభకర్ణం చెల్లెల్లాగా? ఆడపిల్లవే వంట రాకపోగా మగాడి చేత వంట చేపిస్తున్నావు, కొంచెం కూడా ఫీల్ అవ్వడం లేదా? ఎందుకురా ఫీల్ అవ్వడం, నీకొచ్చే భార్యకు ఇంకా హెల్ప్ చేస్తావు నా వల్ల. నన్ను పొగడాల్సింది తిడతావు.
నిన్ను కాదు అమ్మని అనాలి నీకు వంట నేర్పించినందుకు. నిన్నెవరు నేర్చుకోమన్నారా? చిన్నప్పుడు మా ఫ్రెండ్స్తో పందెం కట్టి గెలవటానికి అమ్మను బ్రతిలాడి నేర్చుకున్నా. అది ఇప్పుడు నీకు వండి పెట్టడానికి పనికొచ్చింది. అయినా నీకంటే చిన్నవాడినే, నా చేత పని చేయించుకుంటున్నావు. నువ్వు నాకు చేయాల్సింది పోయి. నీ తినడం అయిపోతే నా ఫ్రెండ్స్తో సినిమాకు వెళ్తానే. నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. సరే అయితే అమ్మా ఈవినింగ్ వస్తానంది కాబట్టి మధ్యాహ్నానికి కూర చేసి వెళ్ళు. రాక్షసి నిన్ను పొగిడింది చాలు, వంట చెయ్యి. గీత కూర చేసి గ్యాస్ పక్కన పెట్టాను. రైస్ కుక్కర్లో వేసి పెట్టాను. కాసేపటికి ఫ్లగ్ పడిపోతుంది. అప్పుడు ఫ్లగ్ తీసేయి. ఇంకేమన్నా కావాలా? కూరేంటి? నీకు ఇష్టమైన కూరే చేశాను, బెండకాయ ఫ్రై. ఇంకేమన్నా చేయాలా? ఇప్పటికి చాలులే, అమ్మ ఈవినింగ్ రాకపోతే అప్పుడు చూద్దాం. బాయ్. నిన్ను నీకొచ్చే మొగుడెవడో గాని చస్తాడే. నాకొచ్చేవాడి గురించి నీకెందుకు? నీ పని చూసుకోరా పో. నీ పని ఇప్పుడు కాదు, ఈవినింగ్ ఆకలవుతుందని వంట చేయంటావుగా, అప్పుడు చెప్తాను. నువ్వు లేకపోతే నాన్న చేస్తారు, మర్చిపోయావా? నాకు అమ్మకు తప్పితే ఇంట్లో ఇంకెవరికి వంట రాదని. బాయ్. అది నిజమే కదా అని మనసులో అనుకుంటుంది. రే ఆగరా పోవే, నీ సంగతి బాగా తెలుసురా. ఈవినింగ్ నువ్వే ఆకలిగా ఉంది అని వచ్చి అడిగి మరీ వంట చేస్తావు అని గట్టిగా నవ్వుకుంటుంది. గీత, ఎందుకే గట్టిగా నవ్వుతున్నావు? అది షోలో సుధీర్ కామెడీ బాగా చేస్తున్నాడు మధు అంటుంది. నువ్వు టీవీ ఆఫ్ చేసి ఇక్కడొచ్చి ఇవన్నీ ప్యాక్ చేయి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఇద్దరం లంచ్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్దాం అంటుంది. ఇద్దరు లంచ్ చేస్తారు. గీత అజయ్కి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడున్నారు అని కనుక్కో అంటుంది. గీత అజయ్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య నేను గీతను, ఎక్కడున్నారు అని అడుగుతుంది. ఎందుకు అంటాడు అజయ్. ముందు చెప్పండి అంటుంది. ఈరోజు ఎవ్వరం స్టేషన్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము. అందరూ ఇంట్లోనే ఉన్నారా? ఉన్నారు అంటాడు అజయ్. మీతో కొంచెం మాట్లాడాలి, నేను ఇక్కడికి వస్తున్నాను, మీరందరూ అక్కడే ఉండండి అంటుంది. మధు, అందరూ ఇంట్లోనే ఉన్నారంట. సరే ఇవి స్కూటీలో పెట్టు వెళదామంటుంది. ఇద్దరు అజయ్ ఇంటికి వెళ్తారు. డోర్ కొడుతుంది గీత. సత్య డోర్ ఓపెన్ చేస్తాడు. హాయ్ గీత గారు, మధులిక గారు. ఏంటి మధులిక గారు కూడా వచ్చారు? మొన్న వాళ్ళు అనుకున్నది సరిపోలేదేమో, నిన్న అజయ్ ఇచ్చిన క్లాస్కి రివర్స్ క్లాస్ ఇవ్వడానికి వచ్చినట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు సత్య. హాయ్ సత్య గారు, మీరు నన్ను గీత అని పేరు పెట్టి పిలవచ్చు, గారు అని వెనక తోక అవసరం లేదు అంటుంది. ఆ మాటకి సత్య షాక్ అయ్యి ఏంటి మీరంటుంది అంటాడు. మమ్మల్ని పేరు పెట్టి పిలవండి చాలు అంటున్నాము అంటారు. అలాగే లోపలికి రండి. సత్య గబగబా లోపలికి వెళ్ళి రామ్, అజయ్, కార్తిక్, ఆ డాక్టర్ గీత వచ్చారు అంటాడు. గీత వస్తానంది, తనతో పాటు మధులిక వస్తున్న సంగతి నాకు చెప్పలేదే అని అజయ్ అంటాడు. పదండి, వాళ్ళని అలా హాల్లో నిలబెట్టి మనం మాట్లాడుకోవడం బాగుండదు అని అజయ్ వాళ్ళని కలవడానికి వెళ్తాడు. తన వెనకే అందరూ వెళ్తారు. హాయ్ గీత, ఏంటి ఇక్కడుండమన్నావు అంటాడు. అది అన్నయ్య మీకోసం స్వీట్ చేశాం, అవి ఇవ్వడానికి మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నాం. స్వీట్సా అంటాడు సత్య.
మీ బ్యాగ్ పట్టి ఇచ్చినందుకు లంచం ఇస్తున్నారా? అవసరం లేదు, తీసుకొని వెళ్ళండి మధులిక వైపు చూస్తూ అంటాడు అజయ్. అదేం కాదన్నయ్య. అది కాదజయ్, వాళ్ళు మన మీద ప్రేమతో తెచ్చారు, వాటిని వద్దనకూడదు సత్య మధులిక వైపు చూస్తూ అంటాడు. అవును, నేనేమీ మీకు లంచం ఇవ్వడం లేదు. మీకు ఇది లంచం అనిపిస్తే మీరు తినకండి, మిగిలిన వాళ్ళు తింటారు. ఇవి ఇవ్వడానికే కాదు, మీతో మాట్లాడాలని వచ్చాను. మిమ్మల్ని నేను చాలా తప్పుగా అనుకున్నాను. అది తప్పు అని తెలిసినప్పటి నుండి నేను చాలా ఫీల్ అవుతున్నాను. నాకు ఒక ఫ్రెండ్ డాక్టర్ సారీ చెప్పకూడదు అని చెప్పాడు అజయ్ వైపు చూస్తూ. కానీ నేను చేసిన దానికి సారీ చెప్పాల్సిందే. I'm really sorry. తనకి నేను మాటిస్తున్నాను, ఇంకెప్పుడు సారీ చెప్పే సిచ్యువేషన్ తెచ్చుకోను అని అజయ్ వైపు చూస్తూ చెప్తుంది మధు. సారీ ఏం అవసరం లేదు, మీరు మా గురించి తప్పుగా అనుకున్నానని అనుకున్నారు, అది తప్పని తెలుసుకున్నారు, అది చాలు అంటాడు కార్తిక్. నా అపాలజీ మీరు యాక్సెప్ట్ చేశారా అని అడుగుతుంది. మీ అపాలజీ యాక్సెప్ట్ చేయడమే కాదు, మీతో ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకుంటున్నాము అంటాడు సత్య. చాలా thanks అంటుంది. నేను ప్రామిస్ చేస్తున్నాను, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయను ఫ్రెండ్స్. తన చెయ్యి ముందుకు పెడుతుంది. ఫ్రెండ్స్ అని సత్య చెయ్యి పైన పెడతాడు. గీత కూడా ఫ్రెండ్స్ అంటుంది. కార్తీక్ కూడా. రామ్, అజయ్ నువ్వురా అని అంటాడు. మధులిక, గీత అజయ్నే చూస్తుంటారు. అజయ్ ముందుకు వస్తాడు. ఏమంటాడు? సారీ యాక్సెప్ట్ చేస్తాడా లేక అని మనసులో అనుకుంటుంటుంది మధు. ఏం పిచ్చిగా ఆలోచించకన్నయ్య, యాక్సెప్ట్ చేస్తాడు చిన్నగా గీత మధులికతో అంటుంది. ఫ్రెండ్స్ అని అజయ్ కూడా హ్యాండ్ జాయిన్ చేస్తాడు. మధులిక వైపు నవ్వుతూ చూస్తాడు. ఇంకా తినడం మొదలు పెడదామా? స్వీట్స్ హాట్స్ మమ్మల్ని ఇలా వదిలేస్తారా అని చూస్తున్నాయి అంటాడు రామ్. నీకెప్పుడు ఇదే పని, వెళ్ళు అని కార్తీక్ అంటాడు. రేయ్ నీకేం తెలుసురా తినే దాంట్లో ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందో, బాక్స్ ఓపెన్ చేసి తింటూ అంటుంటాడు. రామ్ సత్య తినడం చూసి ఆ మాటలకి అందరూ నవ్వుతారు. మీకు ఇంకో విషయం చెప్పాలి, నేను క్యాంపెయిన్కి వెళ్తున్నాను. క్యాంపెయిన్ 1 మంత్ ఉంటుంది. మీరు కొంచెం గీతని చూసుకోండి అంటుంది. మధు, నేను చిన్నపిల్లనా అంటుంది గీత. నువ్వు చిన్నపిల్లవి కాదు, కానీ నాకంటే దారుణంగా అందరినీ నమ్ముతావు. ఆ నమ్మకంతోనే పైకి ఏం తెచ్చుకుంటావో అని నా బాధ అంటుంది మధు. ఎప్పుడు తనని వదిలిపెట్టి నువ్వు వెళ్ళలేదా అంటాడు సత్య. వెళ్ళాను, కానీ 2 లేదా 3 రోజులు మాత్రమే. నువ్వు ఏం భయపడకు, నా చెల్లిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, చూస్తూ ఉండు అంటాడు అజయ్. Thanks Ajay గారు, ఇప్పుడే కదా ఫ్రెండ్స్ అన్నారు, అప్పుడే అందరినీ పేరు పెట్టి పిలవాలి. అయితే నన్ను కూడా అందరూ మధు అని పిలవండి, ఓకేనా? ఓకే అంటాడు రామ్. ఎప్పుడు క్యాంపెయిన్కి వెళ్ళేది అని అడుగుతాడు కార్తిక్. రేపే, ఇప్పటికీ చాలా లేట్ అవుతుంది, మేం బయలుదేరుతాం అంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.